జై శ్రీరామ్. మనము Ramayanamలోని అంతరార్థాలను తెలుసుకుంటున్నాం కదా. ముందు ఒక వీడియో పెట్టాను, అది తప్పకుండా చూడండి. భక్తి ప్రపత్తి సంపూర్ణ శరణాగతి ప్రపత్తి లక్షణము. రామునితో ఉండేందుకు తనకు అడ్డుగా ఉన్న అన్నిటినీ లక్ష్మణుడు త్యజించాడు. రాముని వెంటే ఉండి అతనికి సేవ చేయడమే లక్ష్మణుడి జీవిత జీవిత లక్ష్యం. అది మార్జాల కిశోర న్యాయం. అంటే కూనను తల్లి నోట కరచి వెంట తీసుకుపోవడం వంటిది. సర్వభార సమర్పిత భావన, భారమంతా దైవానికే విడిచిపెట్టడం. భక్తి ప్రపత్తులు. లక్ష్మణుడు ఉత్తమ మార్గం అనుసరించాడు. ఆత్మ సాక్షాత్కారానికి సర్వోత్కృష్ట మార్గం. ఆత్మ సాక్షాత్కారానికి ప్రేమవాహినిలో ప్రస్తావించిన మూడు మార్గాలు. అధమ లేదా దిగువ శ్రేణికి చెందినవారు కష్టాలకు వెరుస్తారు. మధ్యమ శ్రేణికి చెందినవారు మధ్యలోనే సాధన విరమిస్తారు. ఉత్తమ శ్రేణికి చెందినవారు పట్టు విడవరు. భక్తుని అసలైన లక్షణము జీవాత్మ పరమాత్మలోని వెలుగు రవ్వ. పవిత్రమైన భక్తి లౌకికమైన నాటి నుండి దైవ సంబంధమైన వాటిని వేరుపరుస్తుంది. మర్కట కిశోర న్యాయాన్ని అనుసరించడమే భక్తి. అంటే పిల్లకోతి తన తల్లి మెడను కౌగిలించుకొని ఎలా ఉంటుందో అలా. లక్ష్మణుడు ఉత్తమ మార్గం అనుసరించాడు ఆత్మ సాక్షాత్కారానికి. సీతకు అగ్ని పరీక్షపై లక్ష్మణుడి ఆవేదన. సీతకు అగ్ని పరీక్షపై లక్ష్మణుడి ఆవేదన. హనుమ సంజీవని తెచ్చి లక్ష్మణుని రక్షించాడు. హనుమ సంజీవని తెచ్చి లక్ష్మణుని రక్షించాడు. లక్ష్మణుడు సీత అందెలను గుర్తించాడు. లక్ష్మణుడు సీత అందెలను గుర్తించాడు. లక్ష్మణుడు శ్రీరాముని నీడ, వారు బింబ ప్రతిబింబాలు. సీతను రావణుడు అపహరించడం. లక్ష్మణుడు లక్ష్మణరేఖ గీయడం. బంగారు లేడిగా వచ్చిన మారీచుడు. లక్ష్మణుడు శ్రీరాముని నీడ, వారు బింబ ప్రతిబింబాలు. సీతను రావణుడు అపహరించుట. శూర్పణఖను శిక్షించిన లక్ష్మణుడు. లక్ష్మణునికి భరతుని ఉద్దేశ్యంపై నమ్మకం కలిగింది. అహర్నిశలు అంకిత భావంతో లక్ష్మణుని సేవ.